ఆ డబ్బులు ఉన్నిగినే నేను నీ పాట చూడా సోల్లా. ఇంతేనా? ఇంకెవరన్నా ఉన్నారు డ్యాన్స్ చేసేళ్ళు?
మా అక్క పెద్దరెడ్డి సాని ఉందండి.
మీ మీ అక్కగాని ఉందా? బా నువ్వే ఇట్లుండవంటే ఇంక మీ అక్క
ఆయమ్మ కొత్తగా పెట్టినారు పేరు, ఆయమ్మ పేరే పాకీజా.
ఏందే పాకీజా? మీ అక్క కూడా పాటలు పాడి డ్యాన్స్ చేస్తుందా?
మాకన్నా సూపర్గా వేస్తుంది.
అవునా? ఒకసారి
అక్క అక్కయ్యా ఉండ్రా
ఒకసారి రమ్మ, ఒకసారి కాదు మీ మీ అక్క ఒకసారి.
ఇట్లా పాకీజా రంగి
అయ్యో ఆనందా, ఏయ్ ఎవరు బుజ్జినే ఆనంద? నిజం చెప్పండి, ఎవరికి గల్లా? అబ్బా ఇదెంత జంపుందిరా నాయన, సుమారుగా ఖమ్మమైతుంది. పక్కన మాట్లాడదామా?
అక్క రంగి
ఆయిలో బంగారు
రెండు కొయ్యపోతేను నా స్వామి రెంగా పుంగనూరు దేవుడయ్యా. ఆ కందే కోరి కమసలన్న కమ్మాలిస్తా మెరుగో పెట్టు కమ్మాలిస్తా కమ్మాలిస్తా అత్త మామల కాన కొల్లారా నా స్వామి రెంగా ఇతలాలో కందల. ఏమండి
హైట్ చెక్ చేసుకుంటాను
మా ఎక్కని పొడువుగా సాగదీసినారండి కొలిమిలో.
ఎక్కడ?
ఆ అమ్మకి మొగుడు అందుతా ఉండలేదని సాగదీసేసినాడు.
ఓహో ఓ కాదా, తాటిమానికి తక్కువ పోలుమానికి ఎక్కువ.
అలాగే నాలాగా గుమ్మడికాయలాగా ఉండరు కదా,
ఆహా నువ్వు గుమ్మడికాయ ఒట్టి ఒట్టి చేప ఉన్నట్టున్నావు నీ.
నా మొగుడికి నేను కరెక్ట్గా అందుతా. ఎట్లా బొజ్జు నాకు రేగిపోతుంది.
అయ్యో దా మీ అక్కని శాంతి వంకోద్దని చెప్పు కదా. మీ అక్క కూడా పాటలు పాడి డ్యాన్స్ చేస్తుందా?
అయ్యా ఎట్లా బుజ్జిని ఎప్పుడైనా సెగి చేసా
అవునా?
ఆకవకెత్రమని
ఆహా ఆకు ఒక్క ఆనంద.
ఆన.
అక్కేమో కొడుతుంది.
పాపా
ఏం బాబు?
అయ్యో ఏం బాబు,
అయ్యా అయ్యా ఎలా?
నువ్వు క్రేట్ వేసుకోలే, నువ్వు సింగల్ క్రేట్ వేయలే, నేను డబ్బు కష్టంలే. ఏం నువ్వే ఎక్కేట్టుకుందావు నీ మగమయ్యా. నువ్వు పాట పాడి డ్యాన్స్ చేస్తే డబ్బులు ఎంత?
ఐదు వేల పదహారులో ఐదు వేల పదహారులో
ఐదు వేల పదహారులు. యా మీ అక్కకెళ్ళంత రేటు?
ఫ్రీగా పోతాను, ఇప్పుడే డబ్బులు తీసుకుంటాను అంతే.
సరే నీది వెయ్యి నూట పదహారులు అంతే, నూరు వెయ్యిన్ని పదహారులు, మీ అక్కది ఐదు వేల పదహారులు, మొత్తం ఆరు వేల చిల్లరేళ్ళ.
ఏయ్ నూరు వచ్చింది పదహారులు చిల్లరా.
దా ఇద్దరు కలిసి ఒక పాట పాడేయండి, మీ సొమ్ము మీకు ఇచ్చేస్తా.
నా డబ్బులు నాకు ఇచ్చే ఫస్ట్ పాడిన దానికి.
ఇద్దరు కలిసి పాడేయండి, మీ సొమ్ము ఇచ్చేస్తా.
సర్లే.
నమ్మల్లా
నా నా మీద నమ్మకం లేకుంటే ఆకు ఒక ఆనందాన్ని పెట్టుకో.
ఎవరా?
ఆయనైతే ఎనిమిది క్రేట్లు వేసుకోవాలా. సరే ఒక పాట పాడండి.
ఆహా ఒకటే నా వయసు రాజా, ఒకటే నా సొగసు.
ఒకటే నా వయసు నా రాజా, ఒకటే నా మళ్ళీ
ఇక చూడరా
ఆ
నిన్ను చూడరా
తమలోనే మన ఇద్దరమై ఒక జోడులా
నిన్నే
నా రాజా, ఒకటే నా సొగసు.
ఏం పానం ఉండి ఊరికే ఉండలే.
అది బాగా చెప్తుంది. డబ్బులు డబ్బులు.
మంచి డబ్బులే అయిపోయినా
డబ్బులు
ఇస్తా ఉండండి. ఇప్పుడు రెండు పాటలు పాడినారు, మీకు ఆరు వేలు ఎల్లా.
అవును.
చూడ ఇట్లయితే బాగలే. నేను ఒక పాట పాడతా, ఆ పాటకు ఆడేయండి, నాలుగు మొత్తం పదివేలు మీ సొమ్ము మీకు ఇచ్చేస్తా.
ఈ అమ్మకి ఎప్పుడు దాని పేరు సూపమ్మ.
దుడ్లా
మాకి
పాపా నా పాటకు ఆడేయండి, మీ మీ డబ్బులు మీకు ఇచ్చేస్తా.
నా డబ్బులు నాకు ఇచ్చేసి మైకి కావాల్సింది పెట్టేయి.
అదే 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 ఒక పాట కాడే ఇచ్చేస్తా, సరేనా?
అలాగేనండి. ఆహా.
అభినందన మందారమాల అధినాయక స్వాగత వేళ అభినందన మాల. స్త్రీ జాతికి ఏ నాటికి స్మరణీయ మహనీయ వీరాగ్రణికి అభినందన మందారమాల అధినాయక స్వాగత వేళ అభినందన మందారమాల. వేయి వేణువులు నిన్నే పిలువ, నీ పిలుపు నా వైపు పయనించనా. వేయి వేణువులు నిన్నే పిలువ, నీ పిలుపు నా వైపు పయనించనా. వెన్నెల కన్నులు నిన్నే చూడగా, వెన్నెల కన్నులు నిన్నే చూడగా, నీ చూపు నా రూపు వరించనా. నా గుండెపై నీ ఉండగా దివితానే భూమిపైకి దిగి వచ్చన అభినందన మందారమాల అధినాయక స్వాగత వేళ అభినందన మందారమాల. సౌందర్యము సౌశీలము నిలువెల్ల కలగన్న కలవాసినికి అభినందన. చెప్పుకోండి ఇద్దరు. అడా శబాష్ శబాష్ శబాష్, బాగుంది బాగుంది బా.
డబ్బులు డబ్బులు
అవును అవును. బీడి తాగితే పొగ వస్తుంది కానీ పొగ తాగితే బీడి రాదు. మనిషి మీద నమ్మకం ఉండాల. ఏమి పొదుగుంకులు డబ్బులు
ఆకపోయి ముళ్ళ మీద పడినా ముళ్ళు చాకి మీద పడినా ఆకకే తూటు.
మీ మీ డబ్బులకి ఏమి తొందర లేదు, మీ సొమ్ము మీకు గాలి అంతే.
నువ్వు ఆడ జోబులు పెట్టుకుని తూటు పెట్టేస్తే భద్రం భద్రం.
లేదులే ఉండాయిలే. పదివేలు ఏళ్ళ మూడు పాటలకు పదివేలు.
ఆ పదివేలు ఇండి, పదివేలు. అప్పయ్యా జనాలు చూస్తే దిష్టి అవుతుంది, నీ కళ్ళు మూసుకుంటా నా చేతిలో పెట్టి.
అందదేమోనే ఇట్లా అట్లా ఇట్లా అట్లా అంటే ఎట్లా అంటే అట్లే నేను. ఇద్దరు దోశలు పట్టండి.
దోశలు ఉండి ఎత్తుకొని వస్తా.
కాదా తినే దోశలు కాదు, దోశలు ఈ పైట వేసుకో.
దోశలు
డబ్బులు చిల్లర కాసులు పడిపోతాయని అందుకని ఇద్దరు దగ్గర ఉండండి. పదివేలు ఎల్ల ఇద్దరు కండ్లు మూసుకోండి.
పదివేలు
ఎలా
దిష్టి అవుతుంది, కళ్ళు మూసుకో.
అంటే ఆ డబ్బులకి దిస్తే మీ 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 చెల్లెలకి బాగా తెలుసు, సర్వీసు ఎక్స్పీరియన్స్. మీ సొమ్ము మీకు ఇచ్చేస్తా. ఇద్దరు కండ్లు మూసుకోండి.
ఓ ఇద్దరు మూసుకున్నారా? మీ కాళ్ళన్నా పట్టుకుంటాను, రూపాయి లేదక్క. అయ్యా మా అక్క.
తీసుకో. ఎల్లు ఇట్లా. డబ్బులు పెడతావా లేదా ఇప్పుడు నువ్వు?
ఏంటి అమ్మ అంతంత డప్పు తెచ్చినారు?
రాకిల బుళ్ళు.
ఇదేమో ఒకటావా మళ్ళీ ఇదే
ఇది నాది,
ఇది నాది.
ఇది నీకు.
ఓ పోటీనా ఒకరి మంది ఒకరా?
డబ్బులు పెట్టయ్యా.
డబ్బులే ఉన్నట్టు ఇంకా ఉన్నానే ఇంకా.
ఏమో పదివేలు ఇచ్చేస్తా వేస్తా అట్లే.
అందుకే పది మందిలో దండ పెట్టింది.
ఏమండి
చచ్చి బతికి నూరు రూపాయలు వసూలైంది.
చూడట్లా
టమాటాకెళ్ళి గుచ్చుతావు?
ఓ ఎందుకైనా మంచి భద్రంగా ఉండేది మేలు. పో బుజ్జి, నువ్వు ప్యాంట్ వేసుకొచ్చుకోపో.
ఏ
అయ్యే బుజ్జి నాకి
ముందుగానే అబ్దాయి వేసుకొచ్చుకున్నాడు.
సాయంత్రం నుంచి.
సరే బాబా, ఇంకో పని ఉంది, డబ్బులు మళ్ళీ ఇస్తా.
ఏం పని?
ఏదైనా కానీ నమ్మకం ఉంటే చూడండి.
పని అయితే మైకుతో, డబ్బులు అయితే నాతో.
పని అయిపోతే మళ్ళీ డబ్బులు.
చూడక్కేమో పని ఉంటా.
ఏం పని?
నువ్వు సొమ్ము చేసుకున్నా నేను దుడ్లు ఇప్పించుకుంటా.
నువ్వు బాగుమ్మా సొమ్ము చేస్తున్నా.
ఒట్టిది పట్టిపోయి నిండు కొట్టుకి ఏమక్క.
ఎవరు ఒకరు పూనుకోండి అక్కడ, ఎవరికో ఒకరికి అవన్నీ.
నీకు పొడి ఉండాలి కాళ్ళ, గుర్తుండాలి కాళ్ళ నీకు.
ఎవరు నాకు ఎవరు వద్దు, నా తావు కాసులు లేదు. నేను సంపాదించి బాగా ఉన్నా పొద్దు కొంచెం ఎనిమిది మందిని పిలుస్తా భోజనానికే.
ఓ భోజనం పెట్టేకలే.
చూడా మన దిగువ కోట అంటే ఏమనుకున్నావా?
ఏమి
పంతొమ్మిది సార్లు చేసి ఇచ్చినారు టీ ఇప్పటికే. అది అది మన మర్యాద అంటే అట్లుండల్లా.
ఒకసారి పోయిల మన మగన.